Welcome to Prashninchu TV channel.
అన్న, ఇక్కడ తిరిగిన ఒకసారి.
అంకుల్, ఇక్కడ ఇటు చూడండి అంకుల్ కొంచెం.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి మరియు మన మాజీ ఎమ్మెల్యే సాబత్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ మధుసూదన్ రెడ్డి గారికి, చంద్రశేఖర్ రెడ్డి గారికి, ముఖ్యంగా మా బంధుమిత్రులందరికీ, కస్టమర్లకు, శ్రీరంగ ఆటోమొబైల్స్ డిస్ట్రిబ్యూటర్ అయిన జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు ఏమంటే ఈ ఓపెనింగ్ సెరమనీ, వెస్పా షోరూమ్ ప్రారంభమైంది ఆదోనిలో. ముందుగా ఈ షోరూమ్ వచ్చేసి కర్నూలులోనే ఉండినది, ఇప్పుడు ఆదోని కూడా ప్రారంభమైనది. సర్వీసు, స్పేర్స్, సేల్స్ కూడా ఇక్కడే ప్రారంభమైనాయి. మన దగ్గర బ్రాండ్స్ వెస్పా, అప్రిలియా రెండు బ్రాండ్స్ దొరుకుతాయి. ఇంకొకటి ఏమంటే వెస్పా వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 1,55,000 నుంచి 1,75,000 వరకు ఉంటుంది ప్రైస్. వెస్పా వచ్చేసి, అప్రిలియా వచ్చేసి 1,45,000 నుంచి 1,68,000 వరకు ఉంటుంది. ఈ అవకాశాన్ని ఆదోని పట్టణ ప్రజలు తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. లోన్ ఫెసిలిటీ, అన్ని బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ మా దగ్గర అన్ని ఉన్నాయి. సిబిల్ స్కోర్ ఉన్న వాళ్ళకి, సిబిల్ స్కోర్ లేని వాళ్ళకి కూడా డౌన్ పేమెంట్ ద్వారా వెహికల్స్ మేము డెలివరీ ఇస్తాం మేము. జీరో డౌన్ పేమెంట్ ద్వారా కూడా మేము దగ్గర డెలివరీ చేస్తాం మేము.
లోన్ ఇప్పిస్తాను, ఏం భయం లేదు.
ఏం లేదు.
మైలేజ్ ఎంత వస్తుంది?
మైలేజ్ 40 నుంచి 45 మైలేజ్.
ఏం పేరు సార్ మీ పేరు? మీ పేరు ఏం పేరు?
నా పేరు లక్ష్మణ్, కామాక్షి లక్ష్మణ్.
రంగా మోటార్ ఏజెన్సీస్ వారి తరపున ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే ముఖ్యంగా కామాక్షి అన్నదమ్ములైనటువంటి నారాయణ గారు, వాళ్ళ సోదరుడైనటువంటి తిమ్మప్ప గారు, తర్వాత వాళ్ళ బంధు బృందానికి, అలాగే మా చంద్రకాంత్ రెడ్డి గారికి, అలాగే వెస్పా యాజమాన్యం వారికి, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా వందనాలు, శుభాభివందనాలు. ముఖ్యంగా ఈ రోజున కర్నూలు జిల్లాలో వెస్పా బ్రాంచ్ ఓపెన్ చేయడం అనేది ముఖ్యంగా మా ఆదోని ప్రజలు చేసుకున్నటువంటి అవకాశం. ఖచ్చితంగా ఈ ఆదోని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వారు ఈ రోజున మన టూ వీలర్స్ తీసుకుంటే వెస్పా అనేటువంటిది ఇది మెటల్ బాడీతో తయారు చేసినటువంటిది. మిగతా మనం వేరే కంపారిజన్ చేస్తే మిగతా కంపెనీస్తో అవన్నీ ఫైబర్ బాడీతో ఉంటుంది. ఎల్ఎంఎల్ వెస్పా అనేటువంటిది ఒకప్పుడు బ్రాండెడ్, మేము చదువుకునే రోజులు అంటే నేను చెప్తుంది దగ్గర దగ్గర 50 సంవత్సరాల క్రితం. కానీ ఈ రోజున వెస్పా అనేటువంటిది ఆ బ్రాండ్ నిజంగా ఆదోని ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. కాబట్టి ఆదోని చుట్టుపక్కల గ్రామాలే కాకుండా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తీసుకుంటే తీసుకోవాలి. ముఖ్యంగా ఈ రంగా ఏజెన్సీస్ వారు ఇక్కడ కొన్ని బ్యాంక్స్ చెక్కులతో వాళ్ళు లోన్ కూడా ఇప్పిస్తామని చెప్పారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అయితేనేమి, ఉద్యోగస్తులు అయితేనేమి, మైలేజ్ పరంగా చూస్తే కూడా ఇది అందరికీ సుఖ సౌందర్యంగా ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కామాక్షి బ్రదర్స్ కి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారాలు. ఈరోజు ఆదోని ప్రజలకు ఒక శుభవార్త. ఎందుకంటే ఆదోనిలో కూడా ఒక వెస్పా షోరూమ్ అనేది ప్రారంభం ఈరోజు చేస్తున్నారు. దాన్ని కామాక్షి శ్రీరామ అని చెప్పి ఒక పేరుతో ఈరోజు ఆదోనిలో బాగా గ్రాండ్గా ఓపెన్ చేశారు. ఎందుకంటే గతంలో కూడా మేము చూసినాం, గత 30 ఏళ్ళ కాలంలో అంటే ఎల్ఎంఎల్ వెస్పా అని చెప్పి ఉండేది. అప్పట్లోనే ఈ వెహికల్ చాలా ఫేమస్, వెస్పా కంపెనీ అంటేనే చాలా ఫేమస్ అది. కాబట్టి ఇప్పుడు దాన్ని వెస్పా రూపంలో మరి ఎల్ఎంఎల్ చూపించేసి వెస్పా రూపంలో ఈరోజు ఆదోని ప్రజలకు అందిస్తున్నారు. కాబట్టి ఆదోని ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. ఎందుకంటే ఈరోజు కామాక్షి అనేది ఒక బ్రాండ్. ఈరోజు ఆదోనిలో కూడా గతంలో కూడా ఎన్నో వ్యాపారాలు చేసినారు వీళ్ళు, నారాయణ అని చెప్పి తిమ్మప్ప గాని వాళ్ళ ఆధ్వర్యంలో అన్నింటిలో కూడా సక్సెస్ అవుతూ వచ్చారు. అలాగే ఈ రోజు కూడా ఇది కొత్త ఫీల్డ్, ఆటోమొబైల్ ఫీల్డ్ వాళ్ళు కొత్తగా దీంట్లో చేరారు కాబట్టి వాళ్ళు కూడా దీంట్లో కూడా తప్పకుండా సక్సెస్ అవుతారు. కాబట్టి దాన్ని దేవుడు ఆయుర్వేదాలు వాళ్ళకి ఇవ్వాలి. అలాగే ఈ వెస్పా కంపెనీ అనేది చాలా ఇంటర్నేషనల్ కంపెనీ ఇది.
ఎందుకంటే ఇప్పుడు ఇటలీ కంపెనీ ఇది, చాలా కాంపిటీషన్ ఇప్పుడు ఉన్నాయి. అయినా కానీ ఈ రోజు వెస్పా రోడ్లోకి వస్తే ప్రతి ఒక్కరు ఆ బండిని చూసే పరిస్థితి ఈ రోజు ఉంది. కాబట్టి ప్రజలు కూడా దీన్ని గమనించాలా. ఇంకా లోన్ అంటారా, వాళ్ళే చెప్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ ఎండి ఎవరైతే ఉన్నారో లక్ష్మణ, కామాక్షి లక్ష్మణ్ గారు, అతనే ఇక్కడ ఉండి మేమే లోన్లు ఇప్పిస్తాం, ఏదన్నా కానీ మేమే జీరో ఫైనాన్స్ తో మేము ఆ బండ్లు అందుబాటులో చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి దీన్ని ఆదోని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ప్రతి ఒక్కరికి అలాగే ఈ కామాక్షి గ్రూప్ కి నా యొక్క పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి కామాక్షి బ్రదర్స్ కి, వాళ్ళ ఫ్యామిలీకి, అదే కాకుండా కామాక్షి శ్రీరంగ ఆటోమొబైల్స్ ఓపెనింగ్ కి వచ్చినటువంటి ప్రతి వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏదున్నా కూడా మా ఆప్తులు, కామాక్షి ఫ్యామిలీ, మా ఆప్తులు, మా మిత్రులు, మా సోదరులు ఈరోజు ఒక ఆటోమొబైల్ ఓపెన్ చేసి అందరికీ అందుబాటులో ఉండేదానికి వెస్పాని తీసుకురావడం జరిగింది. చాలా సంతోషం ఇది. ఎందుకంటే వెస్పా ఇటలీకి సంబంధించిన కొలాబరేషన్ ద్వారా ఇండియాకి రావాలన్నప్పుడు ఇందిరాగాంధీ గారు ఒక కండిషన్ పెట్టినారంట అప్పట్లో. ఇక్కడ ఉన్నటువంటి ఇండియాలో ఉన్నటువంటి కంపెనీలతో టైఅప్ కావాలా, టైఅప్ అయితేనే మీరు రావాలా, లేకపోతే లేదని చెప్పేసి. ఆ రోజుల్లో ఎల్ఎంఎల్ వెస్పా అని ఉండింది. ఇప్పుడు అది తీసేశారు. ఇప్పుడు ఆ తీసేసి ఊరికే వెస్పా ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అప్పట్లో కండిషన్ కాబట్టి ఎల్ఎంఎల్ వెస్పా ఉంటే ఇప్పుడు వెస్పా వచ్చిందని చెప్పేసి కూడా మీ అందరి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే ఈజీగా డ్రైవ్ చేయొచ్చు. ఇది ఏదన్నా అంటే మామూలుగా విద్యార్థులకు బాగుంటుంది, వయసు అయిన వాళ్ళకి బాగుంటుంది. ఏదన్నా మహిళ అంటే మహిళలకే ఎక్కువ శాతం బాగుంటుంది ఇది వెస్పా.
మహిళలు కూడా.
దీని ద్వారా అదే కాకుండా లోన్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. 10% కట్టేస్తే అయిపోయా లాగా 1,70,000 పడుతుంది. నెలకి ఇంత కట్టుకుంటూ పోవచ్చు. 45, 60 మంత్స్ వరకు ఇస్తారు అనుకున్నాను. ఆ 60 మంత్స్ వరకు కూడా లోన్ తీసుకొని కట్టుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం ఇది. ఎందుకంటే లోకల్లో ఇప్పుడు ఉండేది మన డాక్టర్ గారు చెప్పినారు, మెటల్తోనే ఈ బండిని తయారు చేసినారు, ఫైబర్తో కాదని చెప్పేసి. ఇది చాలా సంతోషం ఇది. ఎందుకంటే మామూలుగా వచ్చే బండ్లను కూడా ఫైబర్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మెటల్తోనే ఈ బండిని అందిస్తా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఈ ఇప్పుడు కొత్తగా ఎంటర్ అయ్యారు కామాక్షి ఒక బ్రాండ్ అది. ఆ బ్రాండ్ గతంలోన స్టీలు, సిమెంటు దాని ద్వారా అప్పుడు ముందుకు పోయేవాళ్ళు. ఇంకా అన్ని ఎక్కువైపోయినాయి. ఇప్పుడు యాడ చూసినా స్టీలు, సిమెంట్ పెట్టేది ఎక్కువైపోయినారు కాబట్టి ఇంకా పిల్లోడు కూడా చేతికి వచ్చినారు కాబట్టి వేరే దానికి పోవాలని చెప్పేసి ఉద్దేశంతోనే మన ఆదోనికి ఈ కంపెనీ రావడానికి కారణం ఏమంటే వేరే విధంగా వేరే వ్యాపారాలకు దిగాలని చెప్పేసి ఈ ఆటోమొబైల్స్ తీసుకురావడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే కొత్తదనాన్ని తీసుకుని వస్తేనే ఏదన్నా ఈ వ్యాపారం చేయగలుగుతాం. ఉన్న దాంట్లో ఉంటూ ఉంటా అంటే కూడా దానికి ఇంక అన్ని పెరిగిపోయినాయి. ఇప్పుడు ఈ ఆటోమొబైల్ పెట్టాలంటే ఆదోనికి ఒకటే ఇస్తారు, మళ్ళీ మిగతా వీరు ఏదన్నా వేరే కంపెనీలు ఇచ్చాం కానీ ఈ కంపెనీ వాళ్ళు ఇక్కడ ఇంకోటి ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి వెస్పా గురించి చెప్పాల్సిన పని లేదు, చాలా మొదటి నుంచి బ్రాండెడ్ది. ఏదున్నా మంచి కంపెనీ, ఏదున్నా ఈరోజు ఆదోనికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఆదోనిలో డెవలప్మెంట్లో భాగంగానే ఈ కంపెనీలని మనకి రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇప్పుడు కామాక్షి ఫ్యామిలీ ఇంకా అభివృద్ధిలోకి రావాలా, భగవంతుడి ఆశీర్వాదం రావాలా, మంచి సేల్స్ కూడా కావాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఆల్ the best కూడా ఇద్దరు బ్రదర్స్ కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది, ఆల్ the best అని. వాళ్ళ పిల్లలు కూడా చెప్తా ఉన్నాను, దూరం ఉండాలి వాళ్ళందరూ కూడా. ఏదున్నా బాగా ఆలోచన చేసినావు, ఏమి వ్యాపార రీత్యా కూడా బాగా ఆలోచన చేశారు. ఆ సిమెంట్ స్టీల్ వదిలేసి దీంట్లో అయ్యే పని కాదని చెప్పేసి
ఉంది, అది కూడా పెట్టి అట్లే కంటిన్యూ కంటిన్యూ.
అది ఉంటుంది, అది ఉండే ఉంటుంది. అది మీకే వయసు అయిన వాళ్ళకి, వయసు వాళ్ళకంతా ఇప్పుడు కొత్తగా ఈ కంపెనీల ద్వారా తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా ఆల్ the best చెప్తా ఉన్నాను. ఇంకా అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతాను. ఇంకా ఈ విధంగా ఇంకా ఏదైనా ఇంకా మంచి వేరే విధంగా వ్యాపార రీత్యా కూడా అభివృద్ధిలోకి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతాను. Thank you.